Hi guys, welcome to Yathra info vlogs. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా ఊరి వాతావరణం అనమాట. మా ఊరి దగ్గర నుంచి ఉండేటువంటి కొండలు అనమాట. వర్షం పడుతున్న కారణంగా మేఘాలు చూడండి ఎలా వచ్చేసాయో మీదకైతే మాత్రం. చాలా బాగుంటుంది మా ఊరి వాతావరణం అయితే మాత్రం. వాటితో పాటు ఇప్పుడు నేను మా ఊర్లో ఉండేటువంటి కొన్ని అద్భుతమైన న్యాచురల్ ఫ్రూట్స్ కూడా చూపిస్తాను. సహజ సిద్ధంగా పల్లెటూళ్ళల్లో ఎక్కువగా తినేటువంటి కాయలు కూడా చూపిస్తాను. మీకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించినా చాలా బాగుంటాయి. కానీ ఈ వాతావరణం మాత్రం చూడండి, ఆ మేఘాలు అలా కొండల మీద నుంచి ఎలా వెళ్తున్నాయో. మాకు ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట కొండల దగ్గరికి అయితే మాత్రం. బట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మేము వీటిని వంగ పండ్లు అంటాం అనమాట. ఇవి చాలామంది షోగా నాటుకుంటూ ఉంటారు ఇంట్లో, లండన్ చెట్లు, లాంతనా చెట్లు అనేసి. బట్ వీటి పండ్లు మేము తింటామన్నమాట చిన్నప్పటి నుంచి. ఇవి అసలుకి నిజంగా చాలా స్వీట్గా బ్లూయిష్లో చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, చూసారా, మా అక్క చూపిస్తుంది చూడండి కాయలు. ఇవి వచ్చేసి ఆ బ్లాక్లో ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం స్వీట్గా, కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుంది లోపల దాన్ని సీడ్ అయితే మాత్రం. అది కూడా నమిలేసి తినేసేయచ్చు అనమాట. బట్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిలో ఫ్లవర్స్ వస్తాయి కదా, ఆ ఫ్లవర్స్ యాక్చువల్గా ఏంటి అంటే వాటిని ఫ్లవర్స్ కోసేసి వెనకాల కొంచెం పీల్చుకున్నామంటే దాని లోపల హనీ ఉంటుందన్నమాట. ఆ హనీ కూడా పీల్చుకునే వాళ్ళం. ప్లస్ ఇలా ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఫ్రూట్స్ కోసుకొని తినేవాళ్ళం. మీ చిన్నప్పుడు మీరు తినేవాళ్ళో లేదో నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఇంకా చాలా రకాల చాలా ఉన్నాయన్నమాట. ఇవ్వండి, ఇక్కడ ఉన్నాయి ఇంకొన్ని కూడా చూపిస్తాను మీకు, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇక్కడ కొన్ని మొత్తం గుత్తులు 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 గుత్తులుగా పూసేసాయి అనమాట. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి, బట్ చాలా టేస్ట్ ఉంటాయి. మీ లొకాలిటీలో ఎక్కడైనా ఉన్నా కానీ తిని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నిపుణుల పర్యవేక్షణ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి. వీటితో పాటు ఇంకొన్ని రకాల పండ్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఆగండి మీకు. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి, <laughs> గుత్తులు గుత్తులుగా చాలా బాగున్నాయి. So nice. ఇంక ఇక్కడ చూసారా, వీటినేమో మా సైడు పాయసం పండ్లు అంటారనమాట. పాయసం చెట్టు తీగలాగా పెరుగుతూ ఉంటుంది. కాయలు చూసారా ఎలా ఉన్నాయో. వీటిని కూడా తింటారనమాట. లోపల కొంచెం పల్పి పల్పీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది దీని లోపల అయితే పల్పు. అది కూడా చూపిస్తాను చూడండి ఓపెన్ చేసి. చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే మాత్రం. ఇది కూడా కొంచెం స్వీట్ వెరైటీ అనమాట. కొంచెం స్వీట్గా అండ్ కొంచెం డిఫరెంట్ టేస్ట్లో చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. చూడండి ఈ పాయసం కాయలు మీరు ఎవరన్నా తినుంటే మాత్రం మర్చిపోకుండా నాకు కింద కామెంట్ చేయండి. నేను చూపించే వాటిల్లో మీరు ఏమేమి తిన్నారు అనేది. చాలా బాగుంటాయి అనమాట. ఇదిగోండి లోపల పలుపు చూడండి ఎలా ఉందో.
చాలా బాగుంటుంది అనమాట. ఈ పల్పు కూడా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు తినేవాళ్ళు, నేను ఇప్పుడు కూడా తింటున్నాను వీటిని. ఇదిగోండి చూసారా. ఇకపోతే వంగ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇది పోతే ఇదంతా వచ్చేసి సాయంత్రం పూట, మా సాయంత్రం పూటే. ఇదిగోండి మొత్తం చూడండి ఎలా ఉందో, సూర్యాస్తమ టైం అనమాట ఇదంతా కూడా. చాలా బాగుంది చూడండి, చూడడానికి లొకేషన్ అయితే మాత్రం అదిరిపోయింది లొకేషన్. నిజంగా ఒక పల్లెటూరులో నెలకు ఒక పదివేలు సంపాదించుకుంటూ ఇటువంటి వాతావరణంలో తిరగాలి అంటే మాత్రం అదృష్టం ఉండాలి, అందరికీ దక్కదు అదృష్టం. ల్యాక్స్ ఆఫ్ శాలరీస్ వచ్చినా ఎక్కడో సిటీస్లో బతికే చేస్తూ అసలు చాలా కష్టపడుతూ ఉంటారు. పదివేలు వచ్చినా సరే పల్లెటూరులో ఇటువంటి జీవితం చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుందన్నమాట. మీలో ఎంతమందికి ఇటువంటి లైఫ్ అంటే ఇష్టమో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం అనమాట. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోలు ఇక నుంచి ఇంక మొదలు పెడతాను. అన్నీ కూడా చాలా మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోలు అన్నీ తీసుకురాబోతున్నాను ఇక మీకోసం. ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టించండి. Until then bye bye.